పోలవరం చాలా కీలకమైన నియోజకవర్గం. ఎందుకంటే ఆంధ్ర జీవనాడి పోలవరం ప్రాజెక్టు ఉన్న ప్రాంతం. ఆ పోలవరం నియోజకవర్గానికి సంబంధించి టీడీపీ, Janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని ఖరారు చేశారు. అయితే ఈ స్థానం Janasena ఖాతాలో పడింది. ఎట్టకేలకు ఇక్కడి నుంచి Janasena నేత చిర్రి బాలరాజు పోటీ చేయబోతున్నారు. నాగబాబు గారు ఆయనకి అభ్యర్థి నియామక పత్రాన్ని కూడా జారీ చేశారు. మూడు పార్టీలను కలుపుకొని పనిచేస్తామని ఆయన చెప్తున్నారు. పోలవరంలో భారీ మెజార్టీ సాధిస్తాము అంటూ కూడా బాలరాజు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడి నుంచి టీడీపీ నేత బొరగం శ్రీనివాస్ కూడా టికెట్ ఆశించారు. కాకపోతే ఆయన ఆశ నిరాశ అయింది. ఎందుకంటే పోలవరానికి సంబంధించి అక్కడ తీవ్ర వ్యతిరేకత ఉంది అధికార పక్షం మీద అనేది కూటమి యొక్క గట్టి నమ్మకం. ఈ నేపథ్యంలోనే జనసేనకు ఇది ఒక గెలిచే సీటు అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. కాకపోతే అక్కడ వైసీపీ కూడా తన బలం పుంజుకుంది గతంతో పోలిస్తే. ఖచ్చితంగా మరోసారి ఆ స్థానం వైసీపీ ఖాతాలోకి వెళ్తుందని వాళ్ళు చెప్పినమాట. ఏది ఏమైనా కూటమిలో భాగంగా మరొక స్థానం, అంటే ఇప్పుడు వచ్చి మొత్తం ముందు 5 స్థానాలని ప్రకటించారు. తర్వాత 6వ స్థానం పి గన్నవరం, ఇప్పుడు 7వ స్థానం పోలవరం ప్రకటించింది Janasena.